హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ ఛానల్లో కాంట్రాక్ట్ మ్యారేజ్ ఎపిసోడ్ 3 విందాం. తెల్లవారడంతో మెలకువ వస్తుంది సత్యకి. మత్తుగా కళ్ళు తెరుస్తూ ఉన్న అతనికి సోఫాలో పసిపాపలా ముడుచుకుని పడుకున్న నీరజ కనిపిస్తుంది. విశాలమైన కనురెప్పలు, చక్కటి ముక్కు, ఎర్రటి పెదవులు, మృదువైన చిక్కిలి, పొడవైన మెడ, ఎంత బాగుంది. దీని ఫిగర్కి దీని పొగరికి సరిగ్గా సెట్ అయింది. ఇంత అందమైన అమ్మాయికి ఆ మాత్రం పొగరుండాలిలే, అప్పుడే లైఫ్లో ఒక కిక్ ఉంటుంది అని అనుకుంటూ నీరజని పైనుండి కింద వరకు చూస్తూ ఉన్నాడు సత్య. అలా చూస్తూ ఉన్న అతనికి ఆమె పైట చెదిరి ఆమె ఎత్తు పల్లాలు వంపు సొంపులు క్లియర్గా కనిపిస్తున్నాయి. రెప్ప కూడా వాల్చకుండా వాటినే చూస్తూ ఉన్నాడు సత్య. అలా చూస్తూనే తనకి తెలియకుండా ఆమె దగ్గరికి వచ్చిన సత్య మొహంపై పడుతున్న ముంగురులను సుకుమారంగా ఆమె చెవి వెనక పెడుతూ ఎంత ముద్దొస్తున్నావే రాక్షసి అనుకుంటూ ఉండగా సడన్గా కళ్ళు తెరిచింది నీరజ. అది చూసి తుతుతు అని దడుచుకున్న సత్య తన వీపు మీద చరుచుకుంటూ, ఏంటిది అరుంధతి సినిమాలో అఘోరాలా అలా చూస్తుంది, ఇంతకీ బ్రతికే ఉందా లేక రాత్రి మనం ఇచ్చిన షాక్కి పోయిందా అని అనుకుంటూ మేడం అని పిలుస్తాడు. భయపడకు, దయ్యాన్ని కాదు మనిషినే అని అంటుంది నీరజ. ఓ బ్రతికే ఉన్నారా అని నోట్లో కొనుక్కుని, ఏంటి మేడం పొద్దున్నే ఎంత భయపెట్టేశారు అని అంటాడు సత్య. అయ్యో మీరు ఏలూరు సిటీకే పెద్ద రౌడీ కదా, మీకెందుకు సార్ భయం అంటుంది నీరజ. ఊరుకోండి మేడం, నేను రౌడీ ఏంటి, నా పర్సనాలిటీ చూసి ఎవరైనా రౌడీ అనుకుంటారా అని అడిగాడు సత్య. అయితే రాత్రి యాక్టింగ్ చేశావా సూటిగా అతన్ని చూస్తూ అడిగింది నీరజ. యాక్టింగ్ నా? నేనా? చూడ్డానికి హీరోలోనే ఉంటాను కానీ నాకు యాక్టింగ్ రాదు మేడం అని అన్నాడు సత్య. నీకు యాక్టింగ్ రాదు అని తన ఫోన్ తీసుకుని టక్ టక్ అని నొక్కుతూ ఏదో ఓపెన్ చేసి ఒక వీడియో ఓపెన్ చేసి సత్యకి చూపించింది నీరజ. అది చూసి షాక్ అయిన సత్య, మేడం ఏంటి మేడం ఇది అని ఏమీ తెలియనట్లు అమాయకంగా అడుగుతాడు. రాత్రి నువ్వు చేసిన విన్యాసాలు అంటుంది నీరజ. అయ్యో దొరికిపోయానే, ఇప్పుడు ఏం చెయ్యాలి అని కొంచెం సేపు ఆలోచించిన సత్య, మేడం, ఇప్పుడు గుర్తొచ్చింది. మేము ఉండే వీధిలో గంగులు అనే పెద్ద రౌడీ ఉండేవాడు మేడం. వాడంటే మా వీధిలోనే కాదు మొత్తం సిటీకే భయం. ఆ గంగులు నీ ఒకరోజు పోలీసులు తరుముతూ ఉంటే వాడు వచ్చి మా ఇంటి తలుపు వెనక దాక్కున్నాడు. నేను అప్పుడే బ్లేడ్తో పెన్సిల్ చెక్కుకుంటూ ఉన్నాను మేడం. పోలీసులు మా ఇంటికి వచ్చి రౌడీ గంగులు మీ ఇంటికి వచ్చాడా అని అడిగారు. నేను బ్లేడ్ ఉన్న చేత్తోటే గంగులు వైపు చూపించాను. దాంతో కోపం వచ్చిన గంగులు నన్ను కొట్టడానికి వచ్చి కాలుకి చెక్కపేట అడ్డు రావడంతో జారి నా చేతిలో ఉన్న బ్లేడు మీద పడి చచ్చిపోయాడు అని చెప్పాడు సత్య. అంటే నువ్వు హత్య చేసావా సత్య అని అడుగుతుంది నీరజ. చిచి, అది హత్య కాదు మేడం, వాడే వచ్చి బ్లేడు మీద పడి పోయాడు అన్నాడు సత్య. మరి తర్వాత ఏం జరిగింది అడుగుతుంది నీరజ. ఆ రోజు మొదలు గంగులు ఆత్మ నా చుట్టూనే తిరుగుతుంది. రాత్రులు నన్ను ఎవరైనా తిడితే తిట్టిన వాళ్ళు ఆడవాళ్ళైతే రేప్, మగవాళ్ళైతే హత్య చేస్తుంది మేడం అని చెప్పాడు సత్య. పర్వాలేదు, కథలు బాగానే చెప్తున్నావు, డైరెక్ట్గా ట్రై చేయవచ్చు కదా, మంచి లైఫ్ ఉంటుంది అని వెటకారంగా అంటుంది నీరజ. అంతే మేడం, నిజాలు చెప్తే ఎవ్వరూ నమ్మరు, మీలాంటి తెలివైన వాళ్ళకి అబద్ధాలే కావాలి అని అంటూ ఫ్రెష్ అవ్వడానికి టవల్ తీసుకుని, అయినా 1 year నాతోటే ఉంటారు కదా మేడం, మీకే తెలుస్తుందిలే అని అంటాడు సత్య. వీడేంటి చెప్పింది నిజమేనా అని మనసులో అనుకుంటూ నీరజ ఉండగా డోర్ కొట్టిన సౌండ్ అవుతుంది. డోర్ తీయడానికి వెళ్ళిన నీరజని మేడం అని పిలిచి నీరజ తలలోని పువ్వులు బట్టలు నలిపి బొట్టు చెరిపి తన బుగ్గ మీద రాసుకుని ఇప్పుడు వెళ్ళండి మేడం అని అంటాడు సత్య. ఏంటి ఎలా చేశావు చిరాగ్గా మొహం పెట్టి అడుగుతుంది నీరజ. శోభన ఎఫెక్ట్ మేడం, మీరు సినిమా చూడరా అడిగాడు సత్య. నీ బొంద అని విసుగ్గా తలుపు తీయడానికి వెళ్ళింది నీరజ. సత్య వెళ్ళి బెడ్ మీద పడుకుంటాడు. డోర్ తీసిన నీరజకు ఎదురుగా వైదేహి, రాజేష్, సత్యమూర్తి కనిపించారు. నీరజని పైనుండి కింద వరకు చూసిన వైదేహి నవ్వుతూ సిగ్గుపడుతుంది. సత్యమూర్తి, చూసావా నా మనవరాలు వాళ్ళ అమ్మమ్మని ఎలా నమ్మించిందో, అది దాని తెలివితేటలు అంటాడు. ఊరుకోండి సార్, ఆశకి కూడా హద్దుండాలి అని తెలివితేటలు ఆవిడకెక్కడివి, ఈ ఆలోచన ఖచ్చితంగా మా భయ్యాదే అని అంటాడు రాజేష్. త్వరగా రెడీ అయ్యిరండి అమ్మా, టిఫిన్ చేదురుగాని అని నీరజకి చెప్పి, మీ గుసగుసలు అయితే ఇంకా కిందకు పదండి, పిల్లలు రెడీ అయ్యి వస్తారు అని వారిద్దరి మీద విసుక్కుంటుంది వైదేహి.
వాళ్ళు వెళ్ళగానే డోర్ క్లోజ్ చేసి రెడీ అవ్వడానికి వెళుతుంది నీరజ. సత్య కూడా రెడీ అయి వచ్చి టక్ చేసుకుంటూ ఉంటాడు. అది చూసి నీ మొహానికి టక్ అవసరమా అని అడుగుతుంది నీరజ. దీనమ్మ, దీనికి వెనకాల కూడా కళ్ళున్నాయి, అటు తిరిగి ఉన్నా నేను టక్ చేసుకోవడం చూసినట్లు చెప్తుంది అని మనసులో అనుకుంటాడు సత్య. కళ్ళు నాకు కాదు, ఈ గోడలో అడుగడుగునా కళ్ళున్నాయి అని తన ఫోన్ తీసి చూపిస్తుంది నీరజ. అది చూసి అమ్మ దీనమ్మ, రూమ్లో సీసీ కెమెరాలు పెట్టిందా అనుకుంటూ ఏంటి మేడం ఇది అని అడుగుతాడు సత్య. ముందు జాగ్రత్త, చూడ్డానికి అదోలా ఉంటావు కదా, నిన్ను ఎలా నమ్ముతాను, అందుకే నా జాగ్రత్తలో నేనున్నాను అంటుంది నీరజ. అదోలా ఉంటానా చపాతి మొహందానా అని మనసులో తిట్టుకుని, నేను శ్రీరాముడు లాంటి వాడిని మేడం, నన్ను అనుభవిస్తే పాపం మేడం అని అంటాడు సత్య. నువ్వు రాముడివా, నేను ఇంకా సత్యప్రకాశమేమో అనుకున్నాను, ఈ రాముడితో అయితే నాకు పని లేదు, నా 10 లక్షలు నాకు ఇచ్చేయండి మిస్టర్ రాముడు గారు అని బ్లాక్మెయిల్ చేస్తున్నట్లు అంటుంది నీరజ. మేడం మీరే కరెక్ట్, నేను రాముడిని కాదు సత్యనే, మీరు నన్ను అనుమానించొచ్చు, తప్పులేదు, పాపం అస్సలే కాదు. రూమ్లో ఏంటి, హాల్లో, బాల్కనీలో, లాన్లో ఎక్కడ కావాలంటే అక్కడ మీరు సీసీ కెమెరాలు పెట్టుకోవచ్చు, మీ ఇల్లు మీ ఇష్టం మేడం అని అంటాడు సత్య. చేసిన ఓవరాక్షన్ చాలు, కిందకి వెళదామా అడుగుతుంది నీరజ. అవును, ఇందాకటి నుంచి నానమ్మ గారు పిలుస్తున్నారు, పదండి మేడం కిందకు వెళదాం అని అంటాడు సత్య. That good, అలారా లైన్లోకి అని కిందకు వెళుతుంది నీరజ. ఇద్దరు టిఫిన్ చేస్తూ ఉండగా సత్యమూర్తి గుసగుసగా, పర్వాలేదయ్యా, బానే నా మనవరాల్ని హ్యాండిల్ చేస్తున్నావు అని అంటాడు. ఏదో తాతయ్య గారు, కొంచెం ధైర్యం తెచ్చుకుని దాన్ని భయపెట్టి నేను పడుకున్నాను, లేకపోతే రాత్రంతా నాతో గోడ కుర్చీ వేయించి అది హాయిగా నిద్రపోయేది. అయ్య బాబోయ్, ఎలా భరిస్తున్నారండి బాబు దీన్ని, మంచి కంచులా ఉంది అని అంటాడు సత్య. ఇదిగో బాబు, నువ్వది నా మనవరాలన్న సంగతి మర్చిపోయావు అని కొంచెం కోపంగా మొహం పెట్టి అంటాడు సత్యమూర్తి. ఆ సంగతి మీకు ఇప్పుడే గుర్తొచ్చిందా? జస్ట్ 10 minutes ముందు అది నాకు ఇచ్చిన వార్నింగ్ చూడాలి, తడిచిపోయింది అంటాడు సత్య. ఏంటి ఎప్పుడు చూసినా గుసగుసలు ఆడుతూనే ఉంటారు అని వారిద్దరిని చూస్తూ అడుగుతుంది నీరజ. అదే లేదమ్మా, రెడీ అయ్యేవాడు కదా, ఎక్కడికి అని అడుగుతున్నా అంతే అని అన్నాడు సత్యమూర్తి. ఎక్కడికి వెళ్తాడు? సార్ గారికి సీఎంతో మీటింగ్ ఏమన్నా ఉందనుకున్నారా? ఆఫీస్కి వెళ్తాడు, నేను వెళ్ళాలి కదా అని టిఫిన్ చేసి ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోతారు సత్య నీరజ.
ఈవినింగ్ ఇంటికి వచ్చిన సత్యని చూసి లాన్లో కూర్చుని ఉన్న సత్యమూర్తి దగ్గరికి పిలిచి, ఆఫీస్ అయిపోయిందా బాబు అంటూ పలకరిస్తాడు. హా తాతగారు అయిపోయింది అని అంటాడు సత్య. ఏ ఆఫీస్లో పనిచేస్తున్నావు బాబు అడుగుతాడు సత్యమూర్తి. కాలేజీలో లెక్చరర్గా వర్క్ చేస్తున్నాను తాతగారు చెప్పాడు సత్య. జీతం ఎంతో అడిగాడు సత్యమూర్తి. 45K అని చెప్పాడు సత్య. సరే, ఆ శాలరీ నీకు నేను ఇస్తాను, నువ్వు అక్కడ మానేసి మా ఆఫీస్లో జాయిన్ అయిపో అని అంటాడు సత్యమూర్తి. మీ ఆఫీస్లోనా? వామ్మో, ఇంట్లోనే పురుగుని చూసినట్లు చూస్తుంది, ఇంకా ఆఫీస్లో కూడా వెళ్ళానంటే కుక్కకిచ్చే గౌరవం కూడా నాకు ఇవ్వదు అని మనసులో అనుకుని, మీ ఆఫీస్లో జాయిన్ అవ్వాలా ఎందుకు తాతగారు అని అడుగుతాడు సత్య. అప్పుడైతే మా నీరజకి దగ్గర అవ్వడానికి నీకు ఎక్కువ టైం ఉంటుంది కదా బాబు అని అన్నాడు సత్యమూర్తి. నిజం చెప్పండి తాతగారు, నన్ను చంపేయడానికి ప్లాన్ వేసి ఇక్కడికి తీసుకొచ్చారు కదా అనుమానంగా అతన్ని చూస్తూ అడుగుతాడు సత్య. అదేంటి బాబు అంత మాట అన్నావు, నిన్ను మేమెందుకు చంపుతాము అయోమయంగా అడిగాడు సత్యమూర్తి. మరి మీరు ఇప్పుడు చేస్తున్నది అదే కదా తాతగారు అంటాడు సత్య. అలా ఏం కాదు బాబు, ఆఫీసులో అయితే మీ ఇద్దరు చిలక గోరింకల్లా కలిసి అని సత్యమూర్తి అంటుండగా, అది చిలక గోరింక కాదు బాబు తాతయ్య గారు, గద్ద రాబందు ఆ జాతికి చెందింది. నా కర్మకాలి నేను పెట్టాను గాని తెలిసి తెలిసి ఎవరైనా పులి నోట్లో తల పెడతారా? ఇంట్లోనే భరించేది చాలదు అన్నట్లు ఇంకా ఆఫీస్లో కూడా సుఖపడే అదృష్టం నాకుండనివ్వకుండా చేద్దామని అని ఆవేశపడుతూ అంటూ సత్యమూర్తి వైపు చూసి అతను కోపంగా చూడడంతో మాటలు ఆపేస్తాడు సత్య. అసలు నా మనవరాలు నీకు ఎలా కనిపిస్తుందయ్యా అని కోపంగా అడిగాడు సత్యమూర్తి. కనిపించడానికి ఏముంది, దానిలో బక్కగా జీరో సైజులో ఉంటుంది, పైనుంచి కింద దాకా చూసినా ఏమీ కనిపించదు అని మనసులో అనుకుని, కనిపించడం కాదు తాతయ్య గారు, క్లియర్గా తెలుస్తుంది కదా, సైకోకి తక్కువ శాడిస్ట్కి ఎక్కువ అని అంటాడు సత్య. నా మనవరాల్ని శాడిస్ట్ అని అంటావా అని కోపంగా అడుగుతూ ఉండగానే నీరజ కారు వచ్చి కాంపౌండ్లో ఆగింది. కారు నుంచి దిగిన నీరజ లోపలికి వెళ్ళిపోయింది. రాజేష్ కారు దిగలేక దిగలేక కారు దిగి నడవలేకపోతున్నా బలం కూడా తీసుకుని అడుగులో అడుగు వేసుకుంటూ సత్యమూర్తి దగ్గరికి వచ్చాడు. రాజేష్ నీరసంగా వేలాడేసుకున్న ఫేస్ని చూసి ఏమంది బాబు అని అడుగుతాడు సత్యమూర్తి.
నిలబడలేకపోతున్న రాజేష్ ఆశగా కుర్చీ వైపు చూస్తూ ఉన్నాడు. అది గమనించిన సత్య కూర్చుంటాడేమో అని అంటాడు. రాజేష్ పరిస్థితిని చూసిన సత్యమూర్తి సరే కూర్చో అనడంతో వెంటనే కుర్చీలో కూర్చున్న రాజేష్ వాటర్ అని చేతితో సైగ చేస్తాడు. అది అర్థం చేసుకుని వాటర్ బాటిల్ మూత తీసిస్తాడు సత్య. రాజేష్ చేయి పైకెత్తి వాటర్ బాటిల్ తీసుకోవడానికి ట్రై చేస్తాడు. చెయ్యి వాచిపోయి ఉండడంతో చేతిని చూసి నేను పట్టిస్తాను భయ్యా అని వాటర్ అతనికి పట్టించి, పందెంలో పుంజులా ఉండేవాడు భయ్యా, ఇదేంటి భయ్యా బొచ్చు పీకేసిన పారం కొడువైపోయావు అని అడుగుతాడు సత్య. దానికి బొంగురుపోయిన గొంతుతో, నీ పెళ్ళాం దెబ్బకి ఇలా కాక ఇంకా ఎలా అవుతాను బాబు, నేను కాబట్టి తట్టుకుని ఎలా అయినా ఉన్నాను, అదే నా ప్లేస్ ఇంకొకడు ఉండుంటే ఈ పాటికి పోయేవాడు అని అన్నాడు రాజేష్. అంతలా అదేం చేసింది భయ్యా అయోమయంగా అడిగాడు సత్య. రాత్రి దూలతో వాగిన వాగుడికి ఆ శాడిస్ట్ది ఈ రోజంతా గోడ కుర్చీ వేయించి చేతిలో 5 కేజీల బరువు పెట్టి దాని మీద ఫస్ట్ క్లాస్ నుండి 10th class వరకు ఉన్న తెలుగు బుక్స్ తెప్పించి నా చేత అక్షరం పొల్లుపోకుండా చదివించింది. ఎందుకిలా ప్రత్యేకంగా తెలుగు బుక్స్ తెచ్చి చదివించడం అడిగాడు సత్య. నేను ఇంగ్లీష్ మీడియంలే భయ్యా, తెలుగు అంతగా రాదు, అందుకే తప్పులు లేకుండా చదవాలని కండిషన్ పెట్టి మరీ చదివించింది నా చేత. బాబోయ్, దీని జాడిజం పీక్స్కి పోయింది కదా, పాపం ఎలా తట్టుకున్నావు భయ్యా అని జాలిగా రాజేష్ని చూస్తూ అడిగాడు సత్య. బ్రతుకుంటే బజ్జీలైనా వేసుకుని బ్రతకొచ్చు, కానీ దీని దగ్గర పనిచేస్తూ చావుని పక్కన పెట్టుకుని తిరగలేను భయ్యా. ఏదో గొంతులో నీళ్లు పోసావని నీకు సలహా చెప్తాను, బ్రతుకు మీద ఆశ ఉంటే వెంటనే దీని దగ్గర నుండి పారిపో అని ఆ కుర్చీలోనే తల వాలేసి పడుకున్నాడు రాజేష్. అమ్మో అమ్మో, ఎలాంటి వాడిని ఎలా చేసేసింది. ఇందాక శాడిస్ట్ అన్నందుకు అంత కోపం వచ్చింది కదా, మరి ఇప్పుడేమంటారు అని సత్యమూర్తి వైపు చూస్తూ అడిగాడు సత్య. ఆ వైదేహి వస్తున్నానుండు బాబు, మీ నాన్నమ్మ పిలుస్తుంది, నేను మళ్ళీ వస్తానే అని చెప్పి అక్కడి నుంచి మెల్లిగా జారుకున్నాడు సత్యమూర్తి. సత్య డ్రైవర్ని పిలిచి రాజేష్ గారిని ఇంటికి దగ్గర డ్రాప్ చేయి అని చెప్పి జాగ్రత్తగా రాజేష్ని కారు ఎక్కించి ఫ్రెష్ అవడానికి తన రూమ్కి వెళ్ళాడు అతను. అప్పుడే వచ్చిన నీరజ తన జుట్టు సరిచేసుకోవడానికి అద్దం దగ్గరికి వెళ్ళి జుట్టు సరిచేసుకుని టేబుల్ మీద దువ్వాన పెడుతూ ఉండగా తన చేయి తగిలి సత్య పర్స్ కింద పడి అది ఓపెన్ అవుతుంది. అది చూసిన నీరజ ఆ పర్స్లో ఒక అమ్మాయి ఫోటో ఉండడం చూసి ఆ పర్స్ని తీసుకుని అమ్మాయి ఫోటో చూస్తూ ఉంటుంది. అప్పుడే ఫ్రెష్ అయ్యి బయటకు వచ్చిన సత్య నీరజ చేతిలో ఉన్న పర్స్ చూసి అది నా పర్స్ ఏనా అని అడుగుతాడు.
ఏమో ఇక్కడుంది, అది నీదో ఇంకెవరిదో నాకేం తెలుసు అని పొగరుగా సమాధానం చెప్తుంది నీరజ. ఈ రూమ్లో నీతో పాటు నేను కాకుండా ఇంకెవరైనా ఉన్నారా అని అడుగుతూ నీరజ చేతులను పర్సు తీసుకుంటూ ఉంటాడు సత్య. ఆ మాటకి కోపం వచ్చిన నీరజ, ఎవరిదా ఫోటో, నీ గర్ల్ ఫ్రెండా అని అడుగుతుంది. అని తల ఊపుతాడు సత్య. దానికి నీరజ నవ్వుతూ, గర్ల్ ఫ్రెండ్ అది నీకు అని ఇంకా గట్టిగా నవ్వుతూ, ఓ my God, అయినా ప్రేమించిన అమ్మాయిని ఉంచుకుని 10 లక్షల కోసం వేరే అమ్మాయికి తాళి కట్టావు. పాప అమ్మాయికి నీ క్యారెక్టర్ తెలియక నిన్ను ప్రేమించింది అని అంటున్న నీరజ దగ్గరికి కోపంగా వచ్చిన సత్య, క్యారెక్టర్ అయినా నా క్యారెక్టర్ గురించి నీకేం తెలుసు అలా మాట్లాడుతున్నావు? నా క్యారెక్టర్ అందరూ చెప్పుకునేంత గొప్ప క్యారెక్టర్ కాకపోవచ్చు, కానీ మనల్ని ప్రేమించిన వాళ్ళను మోసం చేసి నాటకాలు ఆడేంత చీప్ క్యారెక్టర్ మాత్రం కాదు అని చెప్పి భుజం మీద ఉన్న టవల్ని మంచం మీదకి విసిరి బయటికి వెళ్ళిపోయాడు సత్య. అతను వెళ్ళగానే మంచం మీద కూలబడిన నీరజ ఏదో ఆలోచిస్తూ ఉండిపోయింది. తన ప్రమేయం లేకుండానే ఆమె కళ్ళ నుండి కన్నీళ్లు కారుతూ ఉన్నాయి. వైదేహి వచ్చి, నీరజ భోజనం చేద్దుగాని రా తల్లి అని పిలవడంతో నీరజ కళ్ళు తుడుచుకుని ఒక 5 minutes అమ్మమ్మ అని చెప్పి ఫ్రెష్ అయ్యి కిందకి వెళుతుంది. భోజనం టేబుల్ దగ్గర సత్య నీరజలు మౌనంగా సీరియస్గా ఉండటం సత్యమూర్తి గమనిస్తాడు. ఇదండి ఈరోజు ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. అలాగే ఇంకా ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉండుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఛానల్లో మరెన్నో మంచి మంచి సిరీస్ మీకోసం రెడీగా ఉన్నాయి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే ఆ స్టోరీస్ మీకు అందుతాయి. Thank you, bye. రేపు కలుద్దాం.